హాయ్ అండి, welcome to Tayush Vlogs. ఇది నేను మా బాబుకి వాడిన sunipindi అండి. దీని పేరు గ్రామీణ sunipindi అంటారు. దీంట్లో 25 రకాల వనమూలికలు ఉంటాయి. అవి ఏమేంటివంటే పెసలు, బియ్యం, బావంచాలు, కచూరాలు, మంజిష్ట, వట్టివేరు, పసుపు, కస్తూరి పసుపు, చెంగల్వ కోస్తు, ఉలవలు, కర్పూరం, నిమ్మబెరడు, సుగంధి, తుంగమస్తలు, దానిమ్మ బెరడు, గులాబీ రేకలు, దవనం, మరువం, మెంతులు, కమలాబెరడు, జటామాంసి, గంధం, వేప, వస, లొద్దుగా. చాలా సువాసనతో ఉంది, చాలా బాగుందన్నమాట. 200 గ్రామ్స్ ప్యాకెట్. దీని ఎంఆర్పి వచ్చేసి 50 రూపీస్ అనమాట. ఇది మేము మామూలుగా పచారీ షాప్లో తీసుకున్నాము. చాలా బాగుంది. మా బాబుకి 6 మంత్స్ వచ్చినప్పుడు వాడాము. అసలైతే ఫస్ట్ నుంచి థర్డ్ మంత్ అప్పటి నుంచి కూడా వాడచ్చు. మేము ఏంటంటే బాబు పుట్టాక మా సొంతగా పెసలు అన్నీ, శనగలు అవన్నీ వేసి బియ్యము వాటితో మామూలుగా చేసామన్నమాట. హోమ్ మేడ్ sunipindi ఉంటుంది కదా, అది వాడాం. అది అయిపోయాక 6th month అప్పటి నుంచి ఇది వాడామన్నమాట. ఇది చాలా సువాసన గుమగుమలాడిపోతుంది. 2 స్పూన్స్ శనగపిండికి 1 స్పూన్ గ్రామీణ sunipindi వేసి కలిపామన్నమాట ఫస్ట్. అలా కూడా వాడచ్చు పెద్దవాళ్ళు ఎవరైనా, చంటి పిల్లలైనా. అయితే కలిపాక చాలా గుమగుమలాడిపోతుంది, బాగా సెంట్ స్మెల్ లాగా చాలా బాగుందన్నమాట. ఇంకా మాకేమనిపించిందంటే బియ్యం పిండి అవి కూడా వేసి కలుపుదాము, అంతా ఒక డబ్బాకి స్టోర్ చేసేసుకుందామని ఇంకా ఉన్నదంతా తీసుకొని ఫస్ట్ గ్రామీణ sunipindi ఎన్ని స్పూన్స్ అయితే ఉందో కొలుచుకొని దానికి తగ్గట్టుగా దానికి డబల్ శనగపిండి అన్నట్టుగా వేసి, తర్వాత బియ్యం పిండి ఉంటుంది కదా, కోటా బియ్యం, రేషన్ బియ్యం అంటారు కదా, ఆ రేషన్ బియ్యం మిల్లులో పట్టించింది దీనికి యాడ్ చేసామన్నమాట. చాలా గుమ్మ గుమ్మలాడిపోయింది అసలు, ఎంత బాగుందో అసలు. మా బాబుకి నలుగు పెడితే వాసన అలా చూడబుద్ధి అయిద్ది. దాంతోపాటు నలుగు పెట్టాక ఒకసారి మేము హిమాలయ సోపు బేబీది ఉంటుంది కదా, అది కూడా వేసి రుద్దేవాళ్ళము. చాలా బాగుంది. పెద్దవాళ్ళు కూడా చేయొచ్చు. కొంతమంది స్కిన్ డిసీజెస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా తగ్గిపోతున్నాయి అన్నట్టు చెప్పారు. అసలు ప్యాకెట్ వెనకాల ఏమేం రాశారు అనేది కూడా మొత్తం చదివి వినిపిస్తాను, వినండి పూర్తిగా. గ్రామీణ sunipindi ఉపయోగించే విధానం: ఒక గిన్నెలో తగినంత గ్రామీణ సున్నిపిండిని వేయండి. తగినంత నీటిని చేర్చి ముద్దగా మారే వరకు కలపాలి. శరీరంపై మృదువుగా ఆ మిశ్రమాన్ని పూయండి. తర్వాత రుద్దుతూ నీటిలో శుభ్రంగా కడిగి వేయండి. శీతాకాలంలో చర్మం పొడిబారడం, వేసవి కాలంలో చెమట వల్ల వచ్చే దుర్వాసన, వర్షాకాలంలో జిడ్డుగా చర్మం తయారవ్వడం, వీటన్నిటినీ గ్రామీణ sunipindi నివారిస్తుంది. స్వేద రంధ్రాలను శుభ్రం చేసి చర్మాన్ని సున్నితంగాను, మృదువుగాను మరియు కాంతివంతంగాను గ్రామీణ sunipindi చేస్తుంది. 25 రకాల వనమూలికలతో చేయబడిన ఈ గ్రామీణ sunipindi పూర్తిగా రసాయన రహితం, ఏ దుష్ఫలితాలు లేనిది, కెమికల్ లేనిది అంటున్నారు. అలానే సాధారణ చర్మం అంటే నార్మల్ స్కిన్ వాళ్ళేమో నీటితో కలుపుకోవాలి. జిడ్డు చర్మం అంటే ఆయిల్ స్కిన్ వాళ్ళేమో పాలతో కలుపుకోవాలి. పొడి చర్మం వాళ్ళేమో పెరుగుతో కలుపుకొని వాడాలి. పిల్లలైతేనేమో ఒక చెంచా సున్నిపిండిలో 2 చెంచాల శనగపిండి కలిపి వాడాలి. క్రమం తప్పకుండా ప్రతిరోజు వాడితే అద్భుత ఫలితాలను పొందవచ్చు అని రాశారు. ఇది గ్రామీణ sunipindi ఫుల్ డీటెయిల్స్ అయితే చాలా బాగుందండి, చాలా బాగా యూజ్ అయింది ఇదైతే. మరి మేము వాడిన బేబీ sunipindi అయితే ఇదనమాట. నాకు చాలామంది వీడియోస్ కింద మెసేజెస్ కూడా వస్తున్నాయి, బేబీకి ఏ sunipindi వాడారు అంటే ఇదేనండి నేను వాడింది. ఇప్పటికి బాబుకి 1 ఇయర్ అవుతుంది, 1 ఇయర్ కూడా ఇదే సేమ్ ఇదే వాడుతున్నానన్నమాట. నచ్చిందా అండి మా బాబుకి వాడిన sunipindi డీటెయిల్స్ పూర్తిగా చెప్పాను. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.